హాయ్ hello అండి, నేను మీ రాజుని. ఇదేనండి మా సొంత ఇల్లు. ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను కదా మా ఇంటికి సరిపడే టైల్స్ మీరు సెలెక్ట్ చేయమని, అదేనండి ఇదే ఇంటికి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది తంపు. అలాగే ఇది మెయిన్ డోర్ ఎంట్రీ. ఇక్కడ నుంచి హాల్లోకి వెళ్ళాలి, లేదంటే ఇటువైపు నుంచి కూడా ఒకటి డోరు పెట్టించడం జరిగింది. చూడండి ఇలా వెళ్తున్నాం కదా, చాలా రోజులు ఇది వాడక. ఇదేనండి స్టేర్ గేజ్. ఇలా వెళ్తే స్ట్రైట్గా స్టేర్ గేజ్, స్టేర్ గేజ్ కింద బాత్రూమ్ అండి. అట్లా కొద్దిగా ఇటువైపు వచ్చేసినట్లయితే హాల్లోకి వెళ్ళడానికి ఇంకో డోర్ కూడా పెట్టించడం జరిగింది. ఇదంతా కూడా కాంపౌండ్ చుట్టుపక్కల. ఈ విధంగా వెళ్తే హాల్లోకి, ఇదంతా హాల్ నుండి చూడండి హాల్లోకి వెళ్తున్నా చూడండి. ఇది ఇంకొక డోర్, ఇంకో డోర్ నుంచి చూస్తే ఫ్రంట్ వైపు ఆ విధంగా కనిపిస్తుంది. చుట్టుపక్కలంతా కాంపౌండ్ వేశాను. అది కనిపించేటువంటిది కిటికీ. ఇదంతా హాల్ అండి. ఇక్కడ టీవీ పెట్టడానికి దాదాపు నాకు సరిపడినంతగా పెట్టించడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ కిచెన్, ఇది బెడ్రూమ్ అండి. సింపుల్గా కట్టించడం జరిగింది. ఇంకా పని ప్రారంభిస్తూ ఉన్నాము, కొంతవరకు చేసాము, ఇంకా కొంత చేస్తూనే ఉన్నాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి కొద్దిగా కొంతవరకు చేసి కొంతవరకు అలానే వదిలిపెట్టేసాము. ఇంకా ఇదే చూడండి, ఇది కిచెన్ రూము. ఇక్కడ నుంచి కిచెన్ నుంచి కూడా ఒకటి విండో పెట్టించాను చూడండి. ఇలా ఈ విధంగా వెళ్తే ఇప్పుడు ఇటువైపుకి వెళ్ళినట్లయితే ఇదేనండి బెడ్రూమ్. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ నుంచి మరి వెనక వైపు కూడా ఒకటి కాంపౌండ్ పెట్టించడం జరిగింది. బెడ్రూమ్లో కిటికీనండి, ఇది విండో ఇక్కడ కనిపించేట. బెడ్రూమ్ నుంచి చూస్తే అటువైపుకి రోడ్డు కనిపిస్తుంది మనకు. ఇంకా పై వైపు కూడా బాగా చూపించడం జరిగింది. చుట్టుపక్కల కూడా చూపించడం జరిగింది. చూడండి వెనక వైపు కాంపౌండ్ ఉంది, ఆ కాంపౌండ్ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడికి లాస్ట్ అనమాట. ఇటువైపు కనిపించే విండోనే కిచెన్ నుంచి కనిపించేటువంటిది. ఇది వెనక వైపు కూడా బాత్రూమ్ పెట్టించాను ఒకటి చూడండి, మనకు కనిపిస్తుంది వెనక వైపు కూడా బాత్రూమ్ మనకు. ఇదేనండి వెనక వైపు ఉన్నటువంటి బాత్రూమ్ ఇది. ఇంకా ఇటువైపు వెనక వైపు నుంచి చూస్తే వెనక వైపు ఉన్నటువంటి మనకు ఇక్కడ వరకు నా హద్దులు ఉన్నాయండి. హద్దులు కరెక్ట్గా కట్టించడం జరిగింది. అలా చూడండి కనిపిస్తే ఇది.